అక్కడ దూరంగా చూస్తున్నారు కదా బోట్స్, అవే అండి పడవల నిమజ్జనం, సారీ గణేశుడి నిమజ్జనం. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఇదేనండి పిల్లల ప్లే గ్రౌండ్. చూస్తున్నారు కదా, నగరవనం అనేసి మా ఊర్లో ఒకటి ఉంటుంది, బీచ్కి దగ్గరలోనే పార్క్, పిల్లల ఆట స్థలం. ఇదే అండి ఎయిర్ ఫోర్స్, మీకు తెలిసిందే కదా, దీని గురించి నేనైతే చెప్పక్కర్లేదు. ఇదే అండి బీచ్. మీరు బీచ్లో హ్యాపీగా తడిసి వచ్చి అక్కడ కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు ఆవుల్లాగా. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే అక్కడ పడవలు వెళ్తున్నారు చూసారా, అవి మీరు గమనించినట్లయితే అక్కడే అండి చేపలకు వల వేసి బయటికి తీసుకొచ్చి అవి వేయించి బయట ఫుడ్ కింద ఇస్తుంటారు. ఇతనిలాగా మీరైతే పరిగెత్తకండి, పడతారు. జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి అడిగేయండి. జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి అడిగేయండి. ఇదే అండి నగరవనం పార్క్. ఈ పార్క్లోనే పిల్లలు ఆడుకుంటారు. మనం కూడా లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం. తలుపు రావట్లేనట్టుంది, మా వాళ్ళు కొంచెం గట్టిగా ట్రై చేస్తున్నారు. ఓకే వచ్చింది, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. ఓకే అండి, లోపలికి వెళ్ళిపోయినాక చూస్తారు కదా ఎలా ఉందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇదే అండి సన్సెట్. మా ఊరు సన్సెట్ ఎలా ఉందో మీరు చెప్పండి. ఈ సన్సెట్ చూసినాక నాకు హ్యాపీ అనిపించింది, పీస్ఫుల్గా ఉంది మైండ్ ఈ సన్సెట్లో.